నమస్తే అండి, Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో వ్యవసాయ భూమితోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూసే ల్యాండ్ వచ్చేసరికి మొత్తం ఏడు ఎకరాల విస్తీర్ణం గల భూమి అండి. ఈ ల్యాండ్ మొత్తం స్క్వేర్ టైప్లో ఉంటుంది. మొత్తం కూడా తార్ రోడ్డుకి ఆనుకొని ఉంటుంది. మంచి వాటర్ జోన్లో ఈ భూమి అయితే ఉంటుందండి. కేవలం ముప్పై అడుగుల్లో రెండున్నర అంగుళం వాటర్ పడే ఏరియా. ఎటువంటి బోర్లు, ల్యాండ్లు అయితే లేవు. మరో ఏడు ఎకరాలైతే ఈ ల్యాండ్కి ఎక్స్టెంట్ అయ్యే అవకాశం అయితే ఉంది. విజయవాడ చెన్నై హైవే నుంచి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో, విలేజ్కి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో, తార్ రోడ్ ఫేస్కి ఆనుకున్నటువంటి ల్యాండ్. మీకు లొకేషన్ పరంగా చూస్తే మద్దిపాడు మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన భూమి. ఇక ధర చూస్తే ఒక ఎకరం ధర ఇరవై ఎనిమిది లక్షల రూపాయలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చండి. పండ్ల తోటలకి మంచి అనువైన నేల, అలాగే క్లియర్ టైటిల్ గల ల్యాండు. ఈ భూమి మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you.